ఈ వీడియో చూసేటువంటి హిందూ సోదరులందరికీ నా విన్నపం, ఎవరైతే తప్పుని తప్పుగా చూస్తారో అలాంటి హిందూ సోదరులు ఈ వీడియోని దయచేసి చూడకండి. ఎవరైతే ఒక తప్పుని ఆ పూర్తి సమాజానికి, ఆ పూర్తి మతానికి ఆపాదిస్తారో అలాంటి వారి కోసం మాత్రమే ఈ చిన్న వీడియో. Thank you.
హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే తన పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు తాను కడుపు నిండా అన్నం తింటాడో అతడు ముస్లిం కాదు అన్నారు అల్లాహ్ కే నబీ. ప్రవక్త వారు అన్నారు, ఏ ముస్లిం అయితే తన చేతితో లేదా తన మాటలతో ఎదుటి వారిని బాధ పెడతాడో అతడు ముస్లిమే కాదన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, అలాంటి ముస్లిం సమాజంలో కొందరు చేసే పనులకు ఈ రోజున ముస్లిం సమాజం అంతా కూడా బ్యాడ్ అవుతుంది. ఏంటి మేరాజ్? కొందరు కావాలని అలా క్రియేట్ చేస్తున్నారు. ఏది జరిగినా ముస్లింలే చేశారు, ముస్లింలే చేశారు, ముస్లిం. అరే నాయన, రెండు కో రెండు వందల కోట్ల మంది ఉన్నారు ముస్లింలు. ఎన్ని వందల కోట్లు? రెండు వందల కోట్ల మంది ఉన్నారు ముస్లింలు. పూర్తి ముస్లిం కమ్యూనిటీకి ఆపాదించడం ఇది తప్పు. ఇది తప్ప కాదా మరి? ఆసిఫా అనే అమ్మాయిని రేప్ చేసి గుళ్ళో చంపేశారు, తెలుసా మీకు? మరి తెలుసా లేదా? మరి తెలుసా లేదా? తెలుసు కదా. ఆసిఫా అనేటువంటి ఎనిమిది సంవత్సరాల పాపని చాలా దారుణంగా రేప్ చేసి చంపేశారు గుడిలో. మొత్తం ఆ కమ్యూనిటీని మనం తప్పుగా అంటే అది ఎంత బుద్ధి లేనితనం. ఒక పూజారి గారు ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. హైదరాబాద్ లో జరిగింది, ఎక్కడో న్యూస్ వచ్చింది, తెలుసా లేదా? టీవీలో గట్రా వచ్చింది కదా. అలాగే నా కమ్యూనిటీని మొత్తం తప్పుగా అంటే తప్పా కాదా? తప్పా కాదా భయ్? తప్పేనా? ఒక డాక్టర్ ఒక డాక్టర్ అమ్మాయిని, డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్న అమ్మాయిని కలకత్తాలో చంపేశారు రేప్ చేసి. ముస్లింలు కాదు. ఆ కమ్యూనిటీని అంతా తప్పుగా అంటే తప్పా కాదా? సోదరులారా, పెద్దలారా, ఇక్కడ కొద్దిమంది ఏమంటారంటే చెడు చేసే వాళ్ళంతా మీ ముస్లింలు ఉన్నారు. కాదురా నాయన, కళ్ళెట్టి చూడు. ఏమన్నారు? మీ ముస్లింలు ఉన్నారు. కాదురా నాయన, ముస్లింలు మాత్రమే, ముస్లింలు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు హైలైట్ చేస్తున్నారు. ముస్లింలే, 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 ముస్లింలే. ఆ డాక్టర్ని చంపింది ముస్లింలు కాదురా నాయన. నిర్భయ చట్టం వచ్చింది తెలుసా? నిర్భయ ఒక అమ్మాయిని బస్సులో రేప్ చేసి అతి దారుణంగా చంపారు, తెలుసా లేదా భయ్? చట్టం వచ్చింది కదా తర్వాత. ముస్లింలు కాదు కదా. అక్కడ కమ్యూనిటీని హైలైట్ చేయరు, అక్కడ కమ్యూనిటీని హైలైట్ చేయరు. కానీ ఎక్కడైనా ఏదైనా జరిగితే మేము ముస్లింలందరూ కూడా ఇలాగే చేస్తారండి. అందరూ చేస్తే ప్రపంచం ఇలా ఉండదురా నాయన.
దయచేసి ఎదుటివారు చేసిన తప్పుని ఎదుటివారు చేసిన తప్పుగానే చూద్దాం. అంతేగాని ఆ పూర్తి సమాజాన్ని నిందించడం మానేద్దాం. ఎందుకంటే ఇది ఎన్నో ఘర్షణలకు దారితీస్తుంది.